అక్కా చెల్లెళ్ళు, అన్నా తమ్ముళ్ళు ఎంతగానో ఎదురుచూసే పండుగ రక్షాబంధన్. ఈ ఏడాది ఆగస్టు 9న రాఖీ పౌర్ణమిని జరుపుకునేందుకు అక్కా చెల్లెళ్ళు, అన్నా తమ్ముళ్ళు సిద్ధమయ్యారు. రక్షాబంధన్ సందర్భంగా అక్కా చెల్లెళ్ళు తమ సోదరులు సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ రాఖీ కడతారు. ఈ రాఖీ పండుగ వచ్చిందంటే చాలు, ఎంతో దూరంలో ఉన్న అన్నదమ్ములు ఇంటికి చేరిపోయి తోడబుట్టిన బంధాన్ని గుర్తు చేసుకుని ఎంతో సంతోషిస్తారు. అయితే అన్న తమ్ముళ్లకు రాఖీ కట్టేటప్పుడు ఎన్ని ముళ్ళు వేయాలి? 3 లేదా 5 లేదా 7 ముళ్ళతో ఏ ముడి వేయాలి? దీని వెనుకున్న కారణాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. రక్షాబంధన్ నాడు సోదరుడి మణికట్టుకు రాఖీ కట్టడం చాలా శుభప్రదంగా పరిగణిస్తారు సోదరీమణులు. ఈ ఏడాది రాఖీ పౌర్ణమి ఆగస్టు 9న వచ్చింది. సోదరికి సోదరుడు రక్షగా ఉంటాడని చెప్పడం, అలాగే సోదరుడి అభివృద్ధిని సోదరి కోరుకుంటుందని చెప్పే పండుగ ఈ రాఖీ పౌర్ణమిగా చెప్పుకోవచ్చు. అయితే రాఖీ కట్టేటప్పుడు కొందరు సోదరీమణులు ఒక ముడి వేసి మిగిలినవి వేసుకోమంటారు. ఒక్కటే ముడిని టైట్గా వేస్తారు. అయితే రాఖీని కట్టేటప్పుడు 3 ముళ్ళు వేయాలని సూచిస్తున్నారు పండితులు. ఈ 3 ముళ్ళు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులకు ప్రతీకగా నమ్ముతారు. రక్షాబంధనం చేతికి కట్టేటప్పుడు అత్యంత జాగ్రత్తలు తీసుకోవాలని సూచిస్తున్నారు. అక్క తమ్ముడికి కట్టిన, చెల్లెలు అన్నయ్యకు కట్టిన 3 ముళ్ళు వేయాలని పండితులు సూచిస్తున్నారు. ఈ 3 ముళ్ళలో ఒక్కో ముడికి ఒక్కొక్క విశిష్టత ఉంది. వీటిలో మొదటి ముడి దీర్ఘాయుష్యు, భద్రత, ఆనందం మరియు శ్రేయస్సు కాంక్షిస్తూ వేయాలి. రెండవ ముడి సోదరుడు మరియు సోదరి మధ్య విడదీయరాని ప్రేమ, నమ్మకం మరియు గౌరవాన్ని సూచిస్తుంది. మూడవ ముడి సోదరుడు తన జీవితంలో ఎల్లప్పుడూ గౌరవం, సత్య మార్గాన్ని అనుసరించాలని, తాను ఏ పరిస్థితిలో ఉన్నా తన సోదరిని రక్షించాలని తన విధులను గుర్తు చేస్తుంది. ఇలా సోదరుడి మణికట్టుపై సోదరీమణులు 3 ముళ్ళు వేయాలి. ఇలా 3 ముళ్ళు వేయడం వల్ల సోదర సోదరీమణుల మధ్య అనుబంధం, ఆత్మీయత మరింత బలపరుస్తుందని పండితులు చెప్తున్నారు. ఇక రాఖీ కట్టేటప్పుడు, కట్టించుకునేటప్పుడు తెల్లటి వస్త్రాలు ధరించాలని అంతా చెప్తూ ఉంటారు. రాఖీ కట్టే సోదరీమణులు, రాఖీ కట్టించుకునే సోదరులు తెల్లటి వస్త్రాలు ధరించితే మంచిదని, దాని ఫలితంగా విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయని అంటున్నారు.